బులెటిన్లో Breaking News చూస్తున్నాం. ఏపీ లిక్కర్ కుంభకోణం వ్యవహారం పార్లమెంటును తాకింది. ఈ మద్యం కుంభకోణం వ్యవహారంపై కీలక నిర్ణయం తీసుకునే దిశగా ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఈ వ్యవహారాన్ని సీరియస్ గా తీసుకున్న కూటమి సర్కార్ లిక్కర్ కుంభకోణం వ్యవహారాన్ని పార్లమెంటులో ప్రస్తావించింది. వైసీపీ హయాంలో మద్యం కుంభకోణం జరిగిందని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పార్లమెంటు దృష్టికి తీసుకెళ్లారు. 4000 కోట్లు విదేశాలకు తరలించినట్లుగా ఎంపీ ఆరోపణలు చేశారు. ఈ అంశంపై నిన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు పలు వివరాలను తెలిపినట్లుగా సమాచారం. ఇక అమిత్ షాతో భేటీ చర్చించిన అంశాలను ఇవాళ సీఎం చంద్రబాబుకు ఎంపీ వివరించారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర,
మాధవి, గత ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం దేశవ్యాప్తంగా దృష్టిని ఆకర్షించింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ అంశం పార్లమెంట్ను కూడా తాకింది. దేశం మొత్తం నివ్వెరపోయే విధంగా కూడా లావు కృష్ణదేవరాయలు పార్లమెంట్లో ఈ అంశాన్ని ప్రజెంట్ చేశారు. ఏ విధంగా గత 5 సంవత్సరాలుగా మొత్తం కూడా టర్న్ ఓవరే దాదాపు 1,00,000 కోట్ల రూపాయల టర్న్ ఓవర్ జరిగింది. డిజిటల్ లావాదేవీలన్నీ కూడా పక్కకు పోయాయి. ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా గత 5 సంవత్సరాలుగా 200 లక్షల కోట్ల రూపాయల డిజిటల్ లావాదేవీలు జరిగితే ఆంధ్రప్రదేశ్లో మద్యం వ్యవహారంలో డిజిటల్ లావాదేవీలనే లేకుండా చేసి కుంభకోణానికి ఏదైతే గత ప్రభుత్వం పాల్పడిందని చెప్పారు. అదేవిధంగా గత 5 సంవత్సరాలుగా 1,00,000 కోట్ల టర్నోవర్ జరిగితే దానిలో దాదాపు 4,000 కోట్ల రూపాయల ఏదైతే ధనాన్ని దేశం దాటించారు. ఆఫ్రికా కావచ్చు, దుబాయ్కి తరలించారు, ప్రైవేటు కంపెనీల పేరు మీద దేశాన్ని దాటించారు. ఇవన్నీ కూడా ఈడీ ఉల్లంఘనలు జరిగాయి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఉందని కూడా ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా మద్యం కుంభకోణం వ్యవహారాన్ని భారత ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఈ అంశానికి సంబంధించి ఢిల్లీలో కూడా చాలా మంది జైలుకి వెళ్లిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏదైతే తమిళనాడు కావచ్చు, అదేవిధంగా ఛత్తీస్గఢ్ కావచ్చు, పలు రాష్ట్రాల్లో ఈ అంశానికి సంబంధించి సిబిఐ కూడా రంగంలో దిగింది. ఆంధ్రప్రదేశ్ సంబంధించి గత 5 సంవత్సరాల్లో భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగని అవినీతి చోటు చేసుకుంది. మద్యం కుంభకోణాల్లో దాదాపు 22 డిస్టిలరీలు ఏదైతే అంతకుముందు ప్రభుత్వంలో పనిచేసిన డిస్టిలరీలు మొత్తాన్ని కూడా గత ప్రభుత్వ పెద్దలు చేజిక్కించుకున్నారు. వాటితో పాటు మరో 26 కూడా అదనంగా ఏర్పాటు చేశారు. ఈ విధంగా పూర్తి స్థాయి ఏదైతే డిజిటల్ లావాదేవీలను పక్కన పెట్టేశారు, డిస్టిలరీలు మొత్తం చేజిక్కించుకున్నారు. ఏదైతే అమ్మకానికి ఏదైతే రాబడికి తేడా వ్యత్యాసం చూపిస్తున్నారు. ఈ విధంగా చూసుకుంటే దాదాపు 20,000 కోట్ల రూపాయల పైన చేతులు మారాయి. అంతా కూడా ఆనాటి ప్రభుత్వ పెద్దల చేతుల్లోకి వెళ్ళాలని సాక్ష్యాధారాలతో సహా ఏదైతే లావు కృష్ణదేవరాయలు దేశం దృష్టిని ఆకర్షించే విధంగా కూడా పార్లమెంట్లో ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ తర్వాత నిన్న ప్రత్యేకంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో కూడా భేటీ అయ్యి ఈ అంశాలు చర్చిస్తున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. టీడీపీ వర్గాల్లో అదవచ్చు, ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో ఈ అంశం హాట్ టాపిక్ గా మారింది. అయితే హుటాహుటిన ఈ ఉదయం ముఖ్యమంత్రి చంద్రబాబుతో లావు శ్రీకృష్ణదేవరాయలు ప్రత్యేకంగా భేటీ అయ్యారు. భేటీ అయ్యి ఏదైతే అమిత్ షాలో జరిగిన చర్చల సారాంశం కావచ్చు, పార్లమెంట్లో ఆయన ప్రవేశపెట్టిన ఏదైతే లిక్కర్ స్కామ్ కు సంబంధించిన వివరాలు అవన్నీ కూడా ముఖ్యమంత్రికి సమర్పించారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ సంబంధించి కూడా లిక్కర్ వ్యవహారంపై ఓ ప్రభుత్వం ఒకవైపు విచారణ చేయిస్తూనే ఉంది. దీనికి సంబంధించిన వాసుదేవరెడ్డిని కూడా ఇప్పటికే ఆయన దగ్గర నుంచి కూడా చాలా కీలక సమాచారాన్ని రాబట్టారు. గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ పెద్దల ఈ కుంభకోణానికి మొత్తం కూడా సూత్రధారులు అని చెప్పి కూడా వీరి ప్రస్తుత విచారణలో తేలిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఫర్దర్ గా దీన్ని ఏం చేయాలనే అంశాన్ని గురించి కూడా ప్రభుత్వం చాలా సీరియస్ గా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే లావు కృష్ణదేవరాయలు చంద్రబాబుకు అన్ని వివరాలు సమర్పించారు. చంద్రబాబు, లావు కృష్ణదేవరాయలు ఈ అంశాల గురించి మాట్లాడుకున్నారు. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ పరువు ప్రతిష్టలు దెబ్బతినే విధంగా లిక్కర్ స్కామ్ జరిగిందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ అంశాన్ని ఫర్దర్ గా ఎటు తీసుకువెళ్ళాలి, ఈ విచారణ రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో జరిగిపోతుందా లేదా దేశ స్థాయిలో ఏదైనా సిబిఐ కావచ్చు, వేరే ఎంక్వైరీలు ఏమైనా జరగాలనే అంశాల గురించి రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్ గా ఆలోచిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే మద్యం కుంభకోణం వ్యవహారంలో గత ప్రభుత్వ హయాంలో టీడీపీ అధినేతగా ఉన్న చంద్రబాబు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా అనేక బహిరంగ సభల్లో ఈ వ్యవహారాలకు సంబంధించి ప్రజలకు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో ఏ విధంగా దోపిడీ చేస్తున్నారనే అనేక సందర్భాల్లో వీరు ఎన్నికల ప్రచార సభల్లో కూడా చెప్పిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ ప్రభుత్వం చాలా సీరియస్ గా ఈ అంశాన్ని తీసుకుంటుంది. దీన్ని విచారణ వేగవంతం చేసి అసలైన దోషుల్ని బయటికి లాగాలనే కృతనిశ్చయంతో పనిచేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటికే లావు కృష్ణదేవరాయలు చంద్రబాబుతో మాట్లాడి మరలా కొన్ని వివరాలు తీసుకొని ఢిల్లీ వెళ్ళినట్టు కూడా మనకి సమాచారం అందుతుంది. మాధవి,
రవిచంద్ర, అంటే ఇప్పటికే రాష్ట్రంలో వైసీపీ వర్సెస్ టీడీపీగా నడుస్తుంది. మరోవైపు అంటే వైసీపీ నేతలపైన కేసులు పెడుతున్నారు. విడదల రజని అండ్ శ్రీకృష్ణదేవరాయలు ఈ ఇద్దరి మధ్య కూడా గత కొన్ని రోజుల క్రితం చూసాం వ్యాఖ్యలు, అంటే విమర్శలు చేసుకోవడం కూడా. ఇప్పుడు ఇది పార్లమెంట్ వ్యవహారాల వరకు వెళ్ళడం, లిక్కర్ స్కామ్. సో అంటే ఇదంతా జగన్ ని జైల్లో పెట్టడానికి ఇదంతా చేస్తున్నారని పేర్ని నాని, బొత్స గాని వీళ్ళంతా కూడా మాట్లాడడం జరిగింది. సో దీన్ని ఎలా ఎదుర్కోబోతున్నారు వైసీపీ నేతలు?
అంటే ఇప్పుడు చూస్తుంటే కనుక ఈ వ్యవహారాలు మొత్తం కూడా ఏవైతే ఆనాటి ప్రభుత్వం మీద పెద్దల మీద ఆరోపణలు వస్తున్నాయో వాటన్నిటి కూడా సాక్ష్యాధారాలతో సహా టీడీపీ ఆరోపణలు చేస్తుంది. ఎందుకంటే లావు కృష్ణదేవరాయలు రాజకీయంగా దుమ్మెత్తిపోయడానికి దూరంగా ఉంటారు. ఆయన రాజకీయాల గురించి మాట్లాడరు, కొద్దిగా హానెస్ట్ గా ఉంటారు. ఉన్నంతలో ఆయన పార్లమెంటరీ పార్టీ లీడర్గా అక్కడ ఏదైతే లోక్సభ పక్ష నేతగా ఉన్నారు. ఆయన చాలా స్పష్టంగా ఆధారాలతో సహా అక్కడ పరిస్థితి అక్కడ చూపించిన పరిస్థితి అయితే ఉంది. ఆయన ఎప్పుడూ చెప్తున్నారు కక్ష సాధింపు రాజకీయాలు చేయమని చెప్పి కూడా చంద్రబాబు కూడా పలు సందర్భాలు చెప్తున్నారు. ఎందుకంటే కక్ష సాధింపు చర్యలు చేపట్టాలంటే ఇన్ని రోజులు కూడా వైసీపీ నేతలు బయట ఉండేవారు కాదు, స్వేచ్ఛగా మాట్లాడేవారు కాదని చంద్రబాబు కూడా పలు సందర్భాల్లో చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో లావు కృష్ణదేవరాయలు ఏదైతే విడదల రజనీ కావచ్చు, ఈ ఆరోపణలు చేస్తున్నారో అవన్నీ కూడా వాస్తవం అని చెప్పి టీడీపీ చెప్తుంది. ఎందుకంటే లావు కృష్ణదేవరాయలు ఏ రోజు కూడా విడదల రజనీ గురించి ఆయన కామెంట్స్ చేయలేదు. కానీ విడదల రజనీ లావు కృష్ణదేవరాయల మీద ఆరోపణలు చేసింది కాబట్టి తప్పని పరిస్థితిలో ఆయన స్పందించారని కూడా టీడీపీ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఏదైనా రాజకీయంగా ఆరోపణలు ప్రత్యారోపణలు అయితే జరుగుతున్నాయి. కానీ ప్రభుత్వ పరంగా ఉన్న సాక్ష్యాధారాలన్నింటినీ కూడా పరిశీలించి ఏదైతే కొంత స్లో అండ్ స్టడీగా దీనిపై విచారణ చేయించే ఆలోచన, విచారణ అయితే ప్రస్తుతం జరుగుతుంది. అయితే ఈ విచారణ స్థాయిని ఏదైతే దేశ స్థాయికి తీసుకెళ్లాలని కూడా ఒక చర్చ అయితే జరుగుతుంది.
Okay
దీనికి సంబంధించిన ఆధారాలు కూడా పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఏదైనా ఈ అంశం ఆంధ్రప్రదేశ్ లిక్కర్ వ్యవహారం మొత్తం కూడా ఢిల్లీ స్థాయికి చేరిందని అయింది. Madhavi.
okay, thank you Ravichandran.